రైతులకు నమస్కారం. ఇప్పుడు కంది, మినుము, పెసర పంటల సమయం వచ్చింది. మామూలుగా అయితే శనగ పంట దసరా తర్వాత వేసుకోవాలి. కానీ అధిక వర్షాల వలన శనగ పంట ఆలస్యమైంది. అలాగే కంది సాధారణంగా నవంబర్ మధ్య నుంచి మనకు పూత వస్తుంది. అయితే ఈ యొక్క పూత రావటానికి ముందు ఎటువంటి చర్యలు చేపట్టాలో మనం మాట్లాడుకుందాం. అలాగే మినుములైతే కోస్తా ప్రాంతంలో మనకు నవంబర్ చివరి నుంచి మనకు మినుములు వేస్తారు. అయితే వీటికి ఈ మూడు పప్పు దినుసుల పంటలకు నత్రజని, భాస్వరం ఎంత మోతాదులో కావాలంటే 8 కేజీల నత్రజని, 20 కేజీల భాస్వరం కావాలి. అయితే ఈ యొక్క కంది, మినుము మరియు ఈ యొక్క శనగ పంటల యొక్క ప్రత్యేకత ఏమిటంటే వీటికి వేరు బుడపలు ఉంటాయి. ఈ వేరు బుడపల వలన ఇవి నత్రజనిని సొంతంగా తయారు చేసుకుంటాయి. కాబట్టి నత్రజని మోతాదు చాలా తక్కువ అవసరం. సో దీనికోసమని వీటికి 25 రోజుల వరకు వీటికి పిచికారి చేయనక్కర్లేదు నత్రజని ఎరువులను. కానీ 25 రోజుల తర్వాత Meta Urea అంటే నానో టెక్నాలజీ ఉన్నటువంటి యూరియాను పిచికారి చేస్తే కావాల్సిన నత్రజని అందుతుంది. అలాగే మంచి పూత రావడానికి ఖచ్చితంగా భాస్వరం కావాలి కాబట్టి Meta DAP లాంటి నానో టెక్నాలజీ డిఏపిని పిచికారి చేసుకుంటే అటు శనగలోను, ఇటు కందిలోను, ఇటు మినుములోను పిచికారి చేసుకుంటే మంచి పూత వచ్చి దిగుబడి రావటానికి అవకాశం ఉంటుంది.